ఈరోజు మనం ఒకసారి కొత్త ఆశలతో ప్రారంభం కాబోతున్న కొత్త సంవత్సరానికి దగ్గట్లో ఉన్నాం కాబట్టి మీ ఏజ్ నంబర్తో సంబంధం లేకుండా, మీ వయసుతో సంబంధం లేకుండా, మీ యొక్క ఎనర్జీ బాడీ ఎనర్జీస్తో సంబంధం లేకుండా, ఎందుకంటే మనం ఎటువంటి అద్భుతమైన ప్లాట్ఫామ్ మీద నిలబడ్డామంటే ఈ శరీరం ఎనర్జీ కంటే కూడా మనకు అద్భుతంగా మనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి స్పిరిచువల్ ఎనర్జీ బ్లెస్సింగ్స్ దగ్గర బ్లెస్సింగ్స్ ఉన్నటువంటి ఆ ప్లాట్ఫామ్లో మనం కలిసాం ఈరోజు. కాబట్టి ఈ శరీరానికి ఎంత ఎనర్జీ ఉందో అంతకంటే మించిన ఎనర్జీ మనకు కాస్మిక్లో ఉంది. అవునా కదా? Fine, make a note of this. మనిషి అనేది ఒక శక్ ఒక జస్ట్ అది ఒక సుప్రీం పవర్ లాంటిది, కనెక్ట్ అయ్యే శక్తి మీ అందరికీ ఉంది. ఆ దేవుడు ఇచ్చాడు, గురువుగారి ఆశీర్వాదంతో అందరికీ వస్తుంది. ఓకే, కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేటప్పుడు ఎంతమంది ఆశలతో ఉన్నారు చెప్పండి? కొత్త సంవత్సరం నాకు బాగుంటుంది, చాలా బాగుంటుంది, అబ్బా ఈ దరిద్రం ఇరవై నాలుగు బాగా అన్ని టఫ్ టైం నడిచింది అబ్బా, అవునా? ఈ ఇరవై నాలుగు ఎప్పుడు పోతుందేమో, ఎందుకంటే ఆ హారోస్కోప్ చూసినా, ఇక్కడ చూసినా, ఆ పంతులు చూసినా, ఈ పంతులు చూసినా, లేదు బాబా వచ్చే సంవత్సరం నీకు అసలు జనవరి పద్నాలుగు తర్వాత సంక్రాంతి పోయిన తర్వాత ఉంది చూడు, నువ్వు బ మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది, పట్టుకొని చూడు ఒకసారి, ఆ మట్టి తీసుకొని ఎంటవాడు ఎవరైతే ఆ మాట చెప్పారో. కానీ ఇలాంటివి ఏం చేస్తున్నాయి మన జీవితంలో? మీకు మీ మీద ఒక ఆశను కలిగిస్తున్నాయి.